ఏప్రిల్లో మరో డిఎస్సి, వచ్చే ఏడాది ఆగస్టులో పోలీస్ పరీక్షలు, 2025 నవంబర్ గ్రూప్ 3, 4 అట. అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ రిలీజ్, మొత్తం 20 రకాల పోస్టులతో ప్రకటన. నిరుద్యోగుల ఆశలు ఆకాంక్షల మేరకే జాబ్ క్యాలెండర్ బట్టి. అసెంబ్లీలో శుక్రవారం deputy CM Bhatti Vikramarka job calendar విడుదల చేశారు. వచ్చే ఏడాది నవంబర్ వరకు భర్తీ చేయబోయే ఉద్యోగాలు, వాటి నోటిఫికేషన్లు, పరీక్షలకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. మొత్తంగా 20 రకాల పోస్టులకు సంబంధించిన వివరాలను ప్రస్తావించారు అంటూ ఇగో ఈ ఏడాది అక్టోబర్ లోనే గ్రూప్ 1 నోటిఫికేషన్, ఒక్కసారి ఏ నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుందో ఒక్కసారి చూడండి. జాబ్ క్యాలెండర్ నిన్న రిలీజ్ చేసిన దాని ప్రకారం ఇందులో ఉంటది. సో మన దగ్గర కూడా ఒరిజినల్ క్యాలెండర్ రిపోర్ట్ ఉంది. ఇక్కడ ఇగో వీళ్ళు కూడా పేపర్ కూడా పూర్తిగా కవర్ చేసింది, డేట్లు అట్లే ఇవన్నీ కూడా. ఇగో చూడండి ఒకసారి, జనవరిలో టెట్, వచ్చే ఏడాది ఆగస్టులో పోలీసు పరీక్షలు, 2025 నవంబర్ లో గ్రూప్ 3, గ్రూప్ 4, ఈ ఏడాది అక్టోబర్ లో గ్రూప్ 1 నోటిఫికేషన్, అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ రిలీజ్, మొత్తం 20 రకాల పోస్టులతో ప్రకటన. నిరుద్యోగుల ఆశలు ఆకాంక్షల మేరకే జాబ్ క్యాలెండర్ అని బట్టి చెప్తూ పూర్తిగా దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇచ్చి ఇక్కడ చూడండి, నిరుద్యోగుల ఆకాంక్షల మేరకే, నిరుద్యోగుల ఆశలు ఆకాంక్షల మేరకే జాబ్ క్యాలెండర్ ముందుగా ప్రకటించినట్టు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka తెలిపారు. గత ప్రభుత్వంలో ప్రశ్నపత్రాల లీక్, పరీక్షల వాయిదా, కోర్టు వివాదాలతో అనుకున్న సమయానికి కంప్లీట్ కాలేదని, వీటిని దృష్టిలో పెట్టుకునే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ను ప్రక్షాళన చేసినట్లు వివరించారు. ముఖ్యమంత్రి రేవంత్ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో చర్చించిన తర్వాత అసెంబ్లీ వేదికగా ప్రకటించామన్నారు. గ్రూప్ 1 నోటిఫికేషన్ ప్రకారం 563 ఖాళీల భర్తీ కోసం ఇప్పటికే ప్రిలిమ్స్ పూర్తయ్యాయని, అక్టోబర్ 21, 27 మధ్య మెయిన్స్ పరీక్షలు జరుగుతాయని డిప్యూటీ సీఎం పేర్కొన్నారు. అధికారంలోకి రాగానే 32,410 మంది నిరుద్యోగ యువతకు నియామక ఉత్తర్వులను జారీ చేశామని గుర్తు చేశారు. అదనంగా 13,505 ఉద్యోగాల నియామకం చివరి దశకు చేరుకుందని, 11,022 ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ ఇప్పటికే విడుదలైందన్నారు. సో తాజాగా ప్రకటించిన జాబ్ క్యాలెండర్ లో ఏ పోస్టుకు ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చేది, పరీక్షలు నిర్వహించేది సూచనాప్రాయంగా వివరాలు వెల్లడించారంటూ ఇక చూడండి ఒక్కసారి ఇది జూమ్ చేసుకో. పోస్టులు, నోటిఫికేషన్లు, పరీక్షలు. ఒక్కసారి పోస్టులు ఏంటో చూద్దాం. నోటిఫికేషన్లు కూడా చూస్తే మీకు ఏ సంవత్సరం అంటే ఈ 1 ఇయర్ లోపల ఏ నెలలో ఏ పరీక్షలు వస్తాయో తెలుసుకుంటే ప్రిపేర్ అయ్యేటోళ్ళకి చాలా ఈజీ ఉంటది. ఇగో గ్రూప్ 1 మెయిన్స్ అయితే ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది, గ్రూప్ 3 కూడా ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు ఇక స్టార్ట్, ఇక ల్యాబ్ టెక్నీషియన్ సెప్టెంబర్ లో అవుతుంది. యాద పెట్టుకోండి, ఎవరికైనా చెప్పాలనుకుంటే కూడా చెప్పడానికి పనికొస్తుంది. ల్యాబ్ టెక్నీషియన్ సెప్టెంబర్ లో, నర్సింగ్ ఆఫీసర్లు సెప్టెంబర్ లో, ఫార్మసిస్టు సెప్టెంబర్ లో, గ్రూప్ 2 ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది, గ్రూప్ 2 కూడా ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది నోటిఫికేషన్. సో ఈ పరీక్షలు ఎప్పుడైతే కూడా ఇక్కడ రాసింది ఉంది. అయితే నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయో మీకు తెలిస్తే ఆ నోటిఫికేషన్ ఫాలో అయితే సరిపోతుంది కాబట్టి గ్రూప్ 2 ఆల్రెడీ రిలీజ్ అయింది. విద్యుత్ ఇంజనీర్ అంటే ఎలక్ట్రిక్ ఇంజనీర్లు ఇగో అక్టోబర్ లో, వేరే శాఖల ఇంజనీర్లు అక్టోబర్ లో, టెట్ మళ్ళీ టెట్ రాబోతా ఉంది, టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ నవంబర్ లో పెడతారట. సో కొత్త గ్రూప్ 1 మళ్ళీ గ్రూప్ 1 అక్టోబర్ లో ఉంది, గెజిటెడ్ ఆఫీసర్ జనవరిలో ఉంది, డిఎస్సి ఫిబ్రవరిలో ఉంది, మళ్ళీ డిఎస్సి ఈ డిఎస్సి కోసమే మొన్నటి వరకు విద్యార్థులంతా రోడ్డు మీదకి వచ్చిండ్రు. అదే డిఎస్సి మళ్ళీ కూడా పెడతామని మాట ఇచ్చిన ప్రకారంగా జాబ్ క్యాలెండర్ లో పెట్టిండ్రు. సో మొన్న టైం సరిపోలేదనుకోని బాధపడ్డటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఇవాళ కావాలంటే 6 నెలల పైచిలకు టైం ఉంది, ప్రిపేర్ అవ్వచ్చు, బ్రహ్మాండంగా ప్రిపరేషన్ కి టైం ఉంది. కొత్త group 1 October, gazetted officer DSC, so forest beat officer ఫిబ్రవరిలో ఉంది. టెట్ మళ్ళీ ఏప్రిల్లో ఉంటది. టెట్ ఇప్పుడు నవంబర్ లో పెట్టి మళ్ళా అంటే సంవత్సరానికి 2 సార్లు పెడతామని చెప్పిండ్రు, అన్నట్టుగానే రెండోసారి కూడా పెడుతున్నారు. సో ఆ టెట్ మళ్ళీ ఏప్రిల్లో. ఇక గ్రూప్ 1 మెయిన్స్ జూలై అని పెట్టిండ్రు. ఇక్కడ police SI April, police constable April, degree residential లెక్చరర్లు June, librarian PD physical డైరెక్టర్లు June, group 2 forest Rangers మేలో, గ్రూప్ 3 గ్రూప్ 4 జూలైలో, ఎగ్జిక్యూటివ్ క్యాడర్ జూలైలో. పూర్తిగా జాబ్ క్యాలెండర్ 24 24-25 కి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అనుకున్న చెప్పిన మాట ప్రకారము అనుకున్న డేట్లు కూడా వచ్చేసినాయి. కావాలంటే ఇక్కడ చూసుకోవచ్చు. ఈ జాబ్ క్యాలెండర్ లో ఇంకా మరి వీళ్ళు ఎంత సమర్థవంతంగా పరీక్షలు నిర్వహిస్తారు అనేది ఒక ప్రశ్న అయితే, ఏ కోర్టు కేసులు లేకుండా, ఎలాంటి పేపర్ లీకేజీలు లేకుండా, గత ప్రభుత్వంలో జరిగినటువంటి వైఫల్యాలను ఏమాత్రం అంటే వాటిని అధిగమించి ఎట్లా చేస్తారనేదే పెద్ద ప్రశ్న. సో చేస్తే మాత్రం సంతోషమే. విద్యార్థుల భవిష్యత్తుని ఏ ప్రభుత్వం కూడా ఆటలాడుకోవద్దు. ఆడితే గనక ఓడులే, ఇక మీరు వాళ్ళతో ఆడితే వాళ్ళు మిమ్మల్ని ఓడించుడే. ఇక అదొక్కసారి గమనించుకోవాలి. రైతులు, మహిళలు, వివిధ వర్గాలు అని చెప్తారు కదా, నిరుద్యోగులు, విద్యార్థులు కూడా అంతే ముఖ్యం. వాళ్ళే ఈ రాష్ట్ర భవిష్యత్తు, ఈ దేశ భవిష్యత్తు అని ఆలోచన చేసుకోవాలి ఏ ప్రభుత్వమైనా. కాబట్టి ఇప్పుడు మీరు రిలీజ్ చేసినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారం పరీక్షలు బరాబర్ పెట్టాల్సిందే. పెట్టిన పరీక్షలలో ఏ చిక్కుముళ్ళు లేకుండా, ఎలాంటి సమస్యలు లేకుండా, ఎట్లాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా కంప్లీట్ చేయాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటా ఉన్నాం. అది పూర్తిగా దానికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ ఇది.